Friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే రైతు భరోసాను విడుదల చేసి రైతుల ఖాతాల్లోకి పైసలు అనేది జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు కూడా ఈ నెల 20 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత 2000 రూపాయలను విడుదల చేయబోతున్నట్లు మనకు కీలక ప్రకటన అయితే చేశారు. మరి పీఎం కిసాన్ పైసలు మీకు వస్తాయా రావా? ఒకవేళ గత పీఎం కిసాన్ 19వ విడత డబ్బులు పడకుండా ఉంటే మరి 20 విడతతో కలిపి వస్తాయా లేదా అనే విషయాన్ని తెలియజేస్తాను. మరి గత పీఎం కిసాన్ 19వ విడత డబ్బులు రాకుండా ఉండి ఇప్పుడు 20 విడత డబ్బులతో పాటు రావాలి అంటే ఏం చేయాలనే విషయాన్ని కూడా ఈ వీడియోలో నేను క్లారిటీగా తెలియజేస్తాను. మరి రైతులకు రాష్ట్ర ప్రభుత్వమే కాకుండా కేంద్ర ప్రభుత్వం కూడా సంవత్సరానికి 3 విడతల్లో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ద్వారా మనకు 6000 రూపాయలనైతే అందిస్తుందన్నమాట, విడతకు 2000 రూపాయల చొప్పున. మరి ఇప్పటి వరకు కూడా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా 38,000 రూపాయల వరకు కూడా అందించడం అయితే జరిగింది. మరి తాజాగా 20 విడత డబ్బులు కనుక ఇస్తే దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా 40,000 రూపాయల లబ్ధి జరగబోతోంది. మరి పీఎం కిసాన్ 20 విడత పైసలు మీకు వస్తాయా రావా అనేది తెలుసుకుందాం. అంతేకాకుండా ఈ యొక్క రైతు భరోసా ద్వారా మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున వచ్చేటువంటి పైసలు ఇస్తారా ఇయ్యరా? మరి ఇప్పుడు నిన్న రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా 4 ఎకరాల పైన నుంచి 10 ఎకరాల వరకు కూడా రైతు భరోసాను విడుదల చేస్తామని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించడం అయితే జరిగింది. మరి ఈ పైసలు విడుదలవుతున్నాయా లేదా అనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడ క్లారిటీగా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎందుకంటే రైతు భరోసా అనేది చాలా ఉపయోగమైనటువంటి పథకం. ఎందుకంటే యాసంగి అయిపోయింది, అంటే రబీ అయిపోయింది, మళ్ళీ కూడా నైరుతి ఋతుపవనాలకు 15 రోజుల ముందే మన తెలంగాణలోకి వచ్చి వర్షాలు ఎక్కువగా కురుస్తున్నాయి. మరి రైతులు విత్తనాలు వేసుకోవడానికి రెడీగా ఉన్నారు, పంటలు వేసుకోవడానికి. ఈ నేపథ్యంలో ఈ రైతు భరోసా ఇప్పుడు విడుదల చేసేటువంటి 4 ఎకరాల నుంచి 10 ఎకరాలకు చాలా విలువైంది. అలాగే మనకు ఈ యొక్క యాసంగి రైతు భరోసా ముగిసిన వెంటనే వానాకాలం రైతు భరోసా పైసలు కూడా ప్రభుత్వం అయితే జమ చేయబోతుంది. మరి ఆ వివరాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది, ఇంపార్టెంట్ వీడియో కూడా. దయచేసి ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి వీడియోని. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు పూర్తి సమాచారం అనేది అందుబాటులోకి వస్తుంది, పూర్తి వివరాలంటూ మీకు తెలుస్తూ ఉంటాయి. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, మీకు ఆల్రెడీ ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. వీడియో చూస్తూ ఉంటే మీకు కిందనే కనిపిస్తుంటుంది వీడియో కింద. తప్పకుండా మీరు వీడియోని లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు దోస్తులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ కనుక షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. చాలామంది వీడియో కూడా 1 లేదా 2 నిమిషాలు చూసి వెళ్ళిపోతున్నారు. అట్లా చూస్తే మీకు సమాచారం ఏం తెలియదు, అసలు ఈ పథకం గురించి వివరాలంటే మీరు తెలుసుకోలేరు. దయచేసి చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి వీడియోని. అలాగే లైక్ చేసి షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. మీతో పాటు మరొక 10 మందికి ఇన్ఫర్మేషన్ అనేది ఉపయోగపడుతుంది. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారం కోసం ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నల్లగా నల్లగా ఉన్న దానిపైన మరి పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆలనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా వేగంగా మీ MPH news channel ద్వారా మీరు తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసి వెళ్ళిపోతూ ఉన్నారు వివరాలు చూసి, తర్వాత సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ అయితే నేను అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా రైతు భరోసాను ఆల్రెడీ విడుదల చేసి రైతుల సంక్షేమం కోసం ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్తూ ఉంది. మరి రైతు భరోసా ద్వారా రైతులకు మేలు చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వమే కాకుండా కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు రైతుల సంక్షేమం కోసం ఆలోచించి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులను ఈ నెల 20 నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 70 లక్షల మంది పైచిలుకు రైతులకు మనకు ఒక్కొక్క రైతుకు కూడా 20 విడత కింద 2000 రూపాయలను విడుదల చేస్తున్నట్లు ఆదేశాలు అయితే అందించడం అయితే జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వం తరపున మనకు రైతు భరోసా ఇస్తుంటే కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ ఇచ్చి సంవత్సరానికి ఒక్కొక్క రైతుకు కూడా దాదాపు 21,000 రూపాయల వరకు కూడా లబ్ధి అయితే జరుగుతూ ఉందన్నమాట. మరి గతంలో సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసాను 15,000 ఇస్తామన్నారు సంవత్సరానికి ఒక ఎకరం భూమి కలిగిన రైతు కంటే. యాసంగిలో ఒక ఎకరానికి 7,500, వానాకాలంలో 7,500, రెండు కలిపి 15,000. మరి పీఎం కిసాన్ 6,000 సంవత్సరానికి, రెండు కలిపితే 21,000 రూపాయలు మన తెలంగాణలో ఉన్న రైతులకైతే అందడం జరుగుతుంది. కానీ ఇప్పుడు 12,000 మాత్రమే ఇస్తున్నారు ఈ యాసంగి రైతు భరోసా. మరి ఇప్పుడు వానాకాలం సీజన్ నుంచి కూడా రైతు భరోసాను మనకు ఒక్కొక్క రైతుకు కూడా మనకు 21,000 రూపాయల వరకు కూడా ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. అంటే 15,000 రూపాయలను ఇస్తుంది రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం 6,000 ఇస్తుంది. మొత్తం 21,000 అయితే అవుతుందన్నమాట. మరి ఈ విధంగా లబ్ధిని చేకూర్చబోతుంది. ఇక్కడ కేంద్ర ప్రభుత్వం మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన గత ఫిబ్రవరి నెలలో 19వ విడత 2,000 రూపాయలను అయితే విడుదల చేసింది. గత ఫిబ్రవరిలో విడుదల చేసినటువంటి 19వ విడత 2,000 ఎవరికైనా పడకుండా ఉంటే వారికి ఇప్పుడు 20 విడతతో పాటు మరొక 2,000 రూపాయలను విడుదల చేసి మొత్తము 4,000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ ద్వారానే జమ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. మరి ఒక్కొక్క రైతుకు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా గతంలో మీకు 19వ విడత పడకుండా ఉంటే 19వ విడత 2,000 రూపాయలు, అలాగే 20 విడత 2,000 రూపాయలు, మొత్తం 4,000 రూపాయలు అయితే వస్తాయి. ఒకసారి మీరు బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకోండి. ఈ నెల 20 నుంచి కూడా పీఎం కిసాన్ 20 విడత నిధులు జమ కావడం జరుగుతుంది. ప్రతి రైతుకు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి నిధులు అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు రాష్ట్ర ప్రభుత్వం అందించే రైతు భరోసా ఎంత ఇంపార్టెంటో అంతకంటే ఎక్కువగా పీఎం కిసాన్ ఇంపార్టెంట్ అనమాట. అంటే పీఎం కిసాన్ ఖరీఫ్ సీజన్లో, రబీ సీజన్లో కరెక్ట్గా వచ్చేస్తే 6,000 మరి చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ప్రభుత్వం 20 విడత విడుదల చేస్తుంది కాబట్టి ఒకసారి మీరు బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. అలాగే మనకు తప్పకుండా ఆధారు, ఫోన్ నెంబరు లింక్ అయిందా లేదా, దీనిని ఎన్పిసిఐ లింక్ అంటారు. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చూసుకోండి. అలాగే ఈకేవైసీ అయిందా లేదా అనేది కూడా మీరు చూసుకోవాలి. ఇలా ఎప్పుడైతే మీరు చూసుకుంటారో అప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క సాయాన్ని నేరుగా డీబీటీ ద్వారా వేస్తుంది కాబట్టి అకౌంట్లోకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క డబ్బులు రావడానికి మీకు ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు రావాలంటే ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా తీసుకొచ్చింది ఈ మధ్యలో కేంద్ర ప్రభుత్వం. మరి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఏఈఓ గారి దగ్గర చేసుకున్నారా లేదా అని చెప్పి కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఇవి ఉంటే కనుక మీకు పీఎం కిసాన్ 20 విడత 2000 రూపాయలు అయితే వస్తాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం నిన్న అంటే రైతు భరోసాను 3.5 ఎకరాలకు అంటే 4 ఎకరాల లోపు మాత్రమే ఇచ్చి ఆపివేయడం జరిగింది. మరి 4 ఎకరాల లోపు రైతు భరోసా ఇచ్చి ఆపివేయడంతో లబ్ధిదారులంతా కూడా ఇబ్బంది పడ్డారు. మరి ఇప్పుడు తాజాగా మనకు నిన్న రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసాను 4 ఎకరాల నుంచి 10 ఎకరాల వరకు కూడా విడుదల చేస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. తప్పకుండా ఈ పెండింగ్ నిధులు అయితే జమ అవుతాయన్నారు. మరి ఇంకా పైసలు పడలేదని చెప్పి రైతులు అయితే చెబుతూ ఉన్నారు. మరి పరిపాలనా అనుమతులు అయితే వచ్చేసాయి. ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా రైతు భరోసా ద్వారా 4 ఎకరాల నుంచి 10 ఎకరాల వరకు కూడా మీకు డబ్బులు జమ చేసే అవకాశం అయితే ఉంది. మరి ఇది ముగిసిన వెంటనే కూడా మళ్ళీ కూడా వానాకాలం సీజన్ మొదలైంది కాబట్టి ఈ జూన్ నుంచి ఈ వానాకాలం సీజన్లో రైతు భరోసా మరి 7,500 రూపాయలు ఇవ్వడానికి కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది ఎకరానికి. మరి ఈ విధంగా కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నమాట రైతు భరోసాను మీకు అందించడానికి. కాబట్టి సిద్ధంగా ఉండండి. రైతు భరోసా రావాలన్నా, పీఎం కిసాన్ రావాలన్నా మీకు ఈకేవైసీ తప్పనిసరి, ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరి, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది కూడా తప్పనిసరి. మరి ఇవి ఉంటేనే మీకు పైసలు వస్తాయి. ఇవి లేకపోతే మీకు పైసలు వచ్చే ఛాన్సే లేదు. మరి మీరు ఖచ్చితంగా మన ఛానల్లో ఎప్పటికప్పుడు నేను అప్డేట్స్ ఇస్తూ ఉన్నాను. రైతులకు సంబంధించి విషయం చెప్పినప్పుడల్లా మీకు ఇస్తూ ఉన్నాను. కాబట్టి మీరు వెంటనే కూడా ఇవి చేసుకోండి. మరి రైతు భరోసా పైసలు ఈ నెలంతా కూడా జమ చేస్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం అయితే చెప్పింది. మరి రైతు భరోసాతో పాటు పీఎం కిసాన్ పైసలు కూడా జమ అవుతాయి కాబట్టి సిద్ధంగా ఉండండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు యొక్క సాయాన్ని అందించబోతున్నట్లు ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే రైతు భరోసా, పీఎం కిసాన్ డబ్బులను అయితే మీకు విడుదల చేస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇంకా ఎవరైనా ఈ పీఎం కిసాన్కు ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, ఈ ఫార్మర్ ఐడికి రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఉంటే తక్కువ సమయం ఉంది. మరొక 10 రోజుల్లో మనకు ఈ యొక్క పీఎం కిసాన్ పైసలు వస్తాయి. కాబట్టి ఈ 3 పనులు కూడా మీరు చేసుకుని సిద్ధంగా ఉంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున రైతు భరోసాతో పాటు కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ పైసలు కూడా వస్తాయి. మరి రెడీగా ఉండండి. మరి 4 ఎకరాల పైన నుండి 10 ఎకరాల లోపు ఎవరికైనా సరే మీకు గనక పైసలు పడుంటే ఒకసారి మీరు చెప్పండి, ఎన్ని పైసలు పడ్డాయి అంటే ఎన్ని ఎకరాలకు పడ్డాయి ఏంటనేది కామెంట్స్లో తెలియజేస్తే మీతో పాటు మరికొంతమంది రైతులకు కూడా ఈ సమాచారం అనేది ఉపయోగపడుతుంది. సిద్ధంగా ఉండండి. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మీకు ఎప్పటికప్పుడు ఈ యొక్క సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం తరపున వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని మీ MPH news channel జెన్యూన్గా మీకు వివరాలు అయితే అందిస్తూ ఉంటుంది. తప్పకుండా ఇలా చేసి మీరు ఈ సాయాన్ని అయితే పొందండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియో లింకు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. మరి ఇలాంటి అప్డేట్స్ మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగా వేగంగా మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి.